నాగుల చవితి రోజున అద్భుతం జరిగింది. మనుబోలు చెర్లోపల్లి రైల్వే గేట్ సమీపాన వెలసి ఉన్న శ్రీ విశ్వనాథ స్వామి దేవస్థానంలోని పుట్టలో రెండు నాగుపాములు ప్రత్యక్షమయ్యాయి.
గతంలో కూడా ఇక్కడ ఓ నాగుపాము అప్పుడప్పుడు కనిపిస్తూ ఉండేది. అయితే తాజాగా ఈ తెల్లవారుజామున రెండు నాగుపాములు పడగ విప్పి శివలింగాన్ని చుట్టుకొని కనిపించాయి. ఈ పాముల్లో ఒకటి శ్వేతనాగు కావడం విశేషం. సాధారణంగా పౌర్ణమి సందర్భంగా ఈ ఆలయంలో ఓ నాగేంద్రుడు దర్శనమిస్తూ ఉంటాడు. ఈసారి రెండు పాములు కనిపించాయి. దీంతో అది గమనించిన పూజారి శ్రీను మొదట భయపడినా వెంటనే తేరుకొని ఆ దృశ్యాలను సెల్ ఫోన్లో రికార్డ్ చేశారు.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. స్వామి, నేను 10 మందికి మీరు ఇక్కడ ఉన్నారని చూపించాలని ఉద్దేశం తప్ప మరో చెడ్డ ఉద్దేశంగా తండ్రి నన్ను మాత్రం దయచేసి ఏం చేయబాకండి ఆయన. హరహర మహాదేవ శంభో శంకర తండ్రి. పరమేశ్వర శంకర పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం తండ్రి. నిర్మానుష్యంగా ఉన్న అందరికీ దర్శనం కలిపిరేమో, ఏ పుణ్యఫలమో ఇన్ని రోజులు మీరు నమ్ముకునే దానికి పరమశివ నాకు ఆ భాగ్యాన్ని కలిగించారు తండ్రి. ఓం నమ శివాయ. హరహర మహాదేవ. సంతోషం. హరహర మహాదేవ శంభో శంకర. శ్వేతనాగండి. నాకెందుకో సాక్షాత్తు స్వామి అమ్మవారిని చూసినటువంటి ఆనందం కలుగుతుంది. హరహర మహాదేవ.